Hello, welcome to Nikshala dot com. ఇప్పుడు మీ ముందు కనిపిస్తున్న Nikshala dot com ఇంకా అప్డేట్ అయ్యి బోల్డ్ వెరైటీ ఆఫ్ ఫీచర్స్తో వచ్చింది. సో మీరు ఏదో ఒకసారి వెబ్సైట్ మొత్తం విజిట్ చేస్తే మీకు ఏ ప్రోడక్ట్ ఏ ఎలా ఉపయోగపడుతుంది అనేది మీరు చూసుకోవచ్చు. ఓకే, మీరు అంతకీ మీకు ఏ ప్రోడక్ట్ తీసుకోవాలి ఏంటి అనే డౌట్ ఉంటే మీరైతే N D at the rate Nikshala dot కామ్కి mail చేస్తే మా టీం ఒక టూ టు త్రీ వర్కింగ్ డేస్లో మీకు రెస్పాండ్ అవుతారు. సో అసలు ఈరోజు మనము ఏం చూద్దామంటే ఒక యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ కోసం చూద్దాం. సో బేసిక్గా మీకు అందరికీ తెలిసిందే, బ్యాచిలర్స్ మాస్టర్స్ చేయాలన్నా బ్యాచిలర్స్ చేయాలన్నా ఫస్ట్ మనం మన ప్రొఫైల్కి తగ్గ యూనివర్సిటీ షార్ట్ లిస్ట్ చేసుకోవాలి. బేస్డ్ ఆన్ the వాటి application start date, deadline, fees, ఇవన్నీ ఇలాగ what not everything మొత్తం అన్నీ మన మనం ఇది ఫస్ట్ స్టెప్. అంటే మనం ఇది ఎంత క్లియర్గా చేస్తే, ఎంత కరెక్ట్గా చేస్తే మన ప్రాసెస్ అంతా కరెక్ట్గా వెళ్తూ ఉంటుంది. అంటే మీరు ఇప్పుడు let's say wrong యూనివర్సిటీకి మీకు ఎలిజిబిలిటీ లేకపోయినా మీరు అప్లై చేసి అది వస్తుందని చూసి టైం వేస్ట్ ఇదంతా. సో బేసిక్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరు యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్లో ఎంత పర్ఫెక్ట్గా ఉంటే మీ ప్రాసెస్ అంటే మీ ప్రాసెస్ అంటే మీ జర్నీ అంటే మీరు జర్నీకి వెళ్ళే దారి ఉంటుంది చూడండి, అదంతా స్మూత్గా వెళ్తుంది. సో బేసిక్గా మనం వచ్చేసి ఈరోజు మెకానికల్ ఇంజనీరింగ్లో మాస్టర్స్ చేయాలనుకున్న వాళ్ళకి వాళ్ళ కోసం ఈ వీడియో. అయితే మీకు తెలిసిన ఎవరైనా మెకానికల్ ఇంజనీరింగ్ ఫ్రెండ్స్ కానీ స్టూడెంట్ ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ రిలేటివ్స్ ఎవరైనా సరే వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు జర్మనీ వెళ్ళాలనుకుంటే వాళ్ళకైతే ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఓకే, సో బేసిక్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, సో ఇప్పుడు మనము యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ చేయాలంటే బోల్డ్ క్రైటీరియాస్ ఉంటాయి, మనకి చాలా వెబ్సైట్స్ కూడా ఉంటాయి. అందులో ఏంటంటే మొత్తం డీటెయిల్స్ అనేసి. బట్ ఎక్కడ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే వెబ్సైట్లో ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్ ఉంటాయి నేను అన్నా, అన్నీ తప్పు ఉంటాయని కూడా నేను అన్నా. ఓకే, బట్ వెబ్సైట్లో ఇచ్చే డీటెయిల్స్ కొన్ని అప్డేట్ అవ్వవు. నేను తప్పని అనట్లేదు, అప్డేట్ అవ్వవు. లెట్స్ ఇప్పుడు నేను ఒక యూనివర్సిటీ నా డెడ్ లైన్ నేను అన్ని వెబ్సైట్స్లో నేను పెట్టను కదా, నా కోర్స్ వెబ్సైట్లో నేను పెట్టుకుంటాను. ఇప్పుడు అది చూసి వాళ్ళు అప్డేట్ చేయరు వెబ్సైట్ వాళ్ళు. సో అక్కడ మీరు దెబ్బ అయిపోతారు. సో బేసిక్గా మీ ముందుకు Nikshala తీసుకొస్తుంది ఏంటంటే మెకానికల్ ఇంజనీరింగ్ యూనివర్సిటీ లిస్ట్, అంటే యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ సర్వీస్. ఇప్పుడు దీన్నే కొంచెం అప్డేటెడ్గా తీసుకొచ్చాము మేము. అంటే like day to day update అవుతూ లైక్ మీకు ఏ విధంగా ఎలా హెల్ప్ అవుతుంది అనేది మేము ఒక లిస్ట్ అనేది తీసుకొచ్చాం. సో మనం చూద్దాం అసలు అది ఎలా బై చేయొచ్చు, దానివల్ల మాకు ఈ మీకు మాకు మీకు యూజెస్ ఏంటి అనేది చూద్దాం. సో బేసిక్గా మీరు ఎన్డి ఎట్ the rate ఇక్కడ Nikshala డాట్ కామ్ అని కొడితే మీరు అయితే ఈ హోమ్ పేజ్కి ఓపెన్ అవుతారు. మీరు కానీ మెకానికల్ ఇంజనీరింగ్ కోర్స్లోని యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్ బై చేయాలనుకుంటే మీ ముందు కనిపిస్తుంది కదా స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్, దాన్ని అయితే ఖచ్చితంగా స్కాన్ చేయండి. మీరైతే ఇంకా ఇది ఏం అవసరం లేకుండా డైరెక్ట్ ఆ పేజ్కి వెళ్ళిపోతారు. సో బేసిక్గా ఇప్పుడు ఏంటంటే మా Nikshala డాట్ కామ్కి కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మీకు ఇక్కడ మేము ఆఫర్ చేసే ప్రొడక్ట్స్ అండ్ సర్వీసెస్ ఇవన్నీ కనిపిస్తాయి. ఇంకా అలా కిందకి వెళ్తూ ఉంటే మీకైతే చూడ మీరు చూడొచ్చు bachelors tool kit, masters tool kit, readymade short list. So readymade short listing కూడా సో క్లిక్ చేశాను. సో క్లిక్ చేయగానే మీరు ఈ పేజీకి డైరెక్ట్ అవుతారు. అంటే అసలు ఏ కోర్స్ కావాలో సెలెక్ట్ చేసుకోవాలి, పేమెంట్ చేస్తే మీకు ఎక్సెల్ ఎక్సెల్లో మీకు మెయిల్కి వస్తుంది మీకు. Okay, so short list click చేస్తే క్లిక్ చేశాక ఇక్కడ మీరు త్రీ కేటగిరీస్ చేసుకోవాలి: engineering, business and management, natural sciences. So mechanical engineering కాబట్టి I will go for engineering, masters in engineering. So masters in engineering click చేశాక I would go for mechanical engineering. ఇది మీద క్లిక్ చేసాము, ఇందు ఇందు మీద క్లిక్ చేసాము. క్లిక్ చేశాక మీకు ఇక్కడ వీటి బెనిఫిట్స్ ఇవి, ప్రొసీడ్ విత్ పేమెంట్, పేమెంట్ చేసేస్తాం, అయిపోతుంది. పే దీని ప్రైస్ వచ్చేసి four hundred ninety nine. Okay, but ఇది వన్ టైం పేమెంట్. ఇప్పుడు చాలామంది డౌట్ రావచ్చు, ఇప్పుడు మీరు లిస్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు, బయట చాలామంది లిస్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు, అసలు వాళ్ళకి మీకు తేడా ఏంటి? మరి మీరు మాది కొనుక్కో మా ప్రోడక్ట్ తీసుకోమని చెప్తున్నారు, అన్నీ ఓకే బాగున్నాయి, బట్ ఇప్పుడు వాళ్ళకి మాకు తేడా ఏంటంటే మీకు ఒక శాంపుల్ లిస్ట్ చూపిస్తాను, అదే ఒరిజినల్ లిస్ట్ కాదు, శాంపుల్ లిస్ట్ మాత్రమే చూపిస్తున్నాను. మీరు అందులో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇవేమి కరెక్ట్ కాదు, శాంపుల్ లిస్ట్. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మేము ఇచ్చాము ఇక్కడ university name, location, course name, number of semesters, intake, start date and date, fee, contribution, I E L T S score, తర్వాత టోఫెల్ ఐఎల్ స్కోరు, తర్వాత టోఫెల్, ఆ తర్వాత ఆ తర్వాత German language proficiency, GATE, work experience, application via website link. అదేంటి ఇక్కడ దాకా అందరూ ఇస్తారు కదా అని సార్, ఇంకొంచెం పక్కన డాక్యుమెంట్స్ రిక్వైర్డ్. డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ అంటే ఈ పర్టికులర్ అప్లికేషన్కి మీరు అట్ the time apply చేసినప్పుడు ఏ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ అనేది మేము పర్టికులర్గా మేము కోర్స్ వెబ్సైట్తో వెరిఫై చేసి చేసాము. మీ కోర్స్లో ఏ చిన్న అప్లికేషన్ డేట్లో ఏం తేడా వచ్చినా, లైక్ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ తేడా వచ్చినా వాళ్ళు ఫస్ట్ అప్డేట్ చేసేది కోర్స్ వెబ్సైట్లోనే. మేము ఆ కోర్స్ వెబ్సైట్లో నుంచే ఇది తీసుకొని ఈ డాక్యుమెంట్స్ రిక్వైర్డ్ రెడీ చేస్తాం. తర్వాత రిక్వైర్మెంట్స్ కూడా, తర్వాత జర్మన్ జీపీఏ ఎంత ఉండాలి, ఏబిఏ సర్టిఫికేట్ రిక్వైర్డా కాదా అనేది. సో ఇప్పుడు మనం చూద్దాం అసలు దీనికి. ఇప్పుడు మీరు మూడు కాలంలు ఎక్స్ట్రా పెట్టారు, మాకు ఏంటి అంటారా సరే. ఇప్పుడు చూడండి, సింపుల్గా చెప్తాను. ఇప్పుడు నేను ఓన్లీ మీకు ఇది ఫిల్టర్స్ వస్తుంది. సో బేసిక్గా ఏంటంటే ఇప్పుడు నేను వచ్చేసి ఓన్లీ ఆకల్లో ఉన్న యూనివర్సిటీస్ మాత్రమే చూడాలనుకున్నాను. సో సెలెక్ట్ ఆల్ మొత్తం ఇవన్నీ తీసేసి మొత్తం ఓన్లీ ఆకల్లో ఉన్న యూనివర్సిటీస్ మాత్రమే చూద్దాం అనుకుంటున్నాను. మొత్తం ఇవన్నీ ఇవన్నీ అయితే క్లోజ్ తీసేసి సో ఇప్పుడు మొత్తం క్లియర్ చేస్తాను. ఇప్పుడు నేను జస్ట్ ఆకల్లో ఉన్న యూనివర్సిటీస్ మాత్రమే ఓకే ఓకే నొక్కితే నాకు ఆకల్లో ఉన్న యూనివర్సిటీస్ ఒకటే వచ్చింది. సరే ఇవన్నీ మనకి ఇవన్నీ వద్దు కానీ ఆకలి వద్దు ఏమి వద్దు, క్లియర్ చేసి మొత్తం సెలెక్ట్ నొక్కేద్దాము. ఓకే మళ్ళీ ఓకే. సో ఓకే మనకి అంతా మళ్ళీ మామూలుగా వచ్చింది. ఇప్పుడు నాకు జర్మన్ జీపీఏ బేసిస్ మీద కావాలి బ్రో, నాకు ఏం చేస్తానో చెప్పాను. సరేగా ఫోన్లో జర్మన్ జీపీఏ అంటున్నావు కదా అని మొత్తం నాకు టూ పాయింట్ ఎయిట్ వచ్చింది. ఓన్లీ టూ పాయింట్ ఎయిట్ మీద చూద్దాం అంటారా? సరే పోనీ ఓకే ఓకే టూ పాయింట్ ఎయిట్ మీద ఎన్ని ఎన్ని యూనివర్సిటీస్ యాక్సెప్ట్ చేస్తాయని ఇక్కడ ఇక్కడ మీరు చూడండి, only two point eight universities ఎన్ ఇది వన్ టూ త్రీ ఫోర్. సో చూసారా మీరైతే ఇలాగా ఫిల్టర్స్ పెట్టబట్టి మీ ప్రొఫైల్ అప్పటికప్పుడు చూసుకొని అప్పటికప్పుడు లిస్ట్ మీకు రెడీ అవుతుంది. Okay, on the hand like మీకు మెకానికల్ ఇంజనీరింగ్లోని ఎన్ని యూనివర్సిటీస్ లైక్ ఎన్ని కోర్సెస్ ఎన్ని యూనివర్సిటీస్ ఎన్ని కోర్సెస్ అయితే ఆఫర్ చేస్తున్నాయో, that to public universities. నేను మరీ మరీ చెప్తున్నాను, పబ్లిక్ యూనివర్సిటీస్ మాత్రమే. సో ఇలా వచ్చేసి మీరు షార్ట్ లిస్ట్ చేసుకుంటూ ఇలాగా మీకైతే మాత్రం ఖచ్చితంగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఓకే, సో బేసిక్గా మీరు వచ్చేసి చేయాల్సిన పని ఏంటంటే జస్ట్ Nikshala డాట్ కామ్కి వెళ్ళండి, యూనివర్సిటీ షార్ట్ లిస్టింగ్, అందులో మెకానికల్ ఇంజనీరింగ్ తర్వాత ఏ పర్చేస్ చేస్తే మీకైతే ఇలా ఫిల్టర్స్ వస్తుంది. లేదు ఇవన్నీ ఎందుకంటారా, ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయండి, మీరు డైరెక్ట్ ఇక్కడ ఈ పేజ్కి వచ్చేస్తారు. ఓకే, సో అయితే తర్వాత ఇవన్నీ వద్దు అనుకుంటే నేనైతే లింక్లో కూడా డిస్క్రిప్షన్ సారీ డిస్క్రిప్షన్లో కూడా లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు అయితే ఒకసారి వెళ్ళండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేమైతే రిప్లై ఇస్తాము. తర్వాత వచ్చేసి మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే N D at the rate Nikshala dot కామ్కి mail చేస్తే మీకు మీకైతే టూ టు త్రీ వర్కింగ్ డేస్లోనే మేమైతే రెస్పాన్స్ రెస్పాండ్ అవుతారు మా టీం మెంబర్స్. ఓకే, సో నాకు తెలిసి మీకు ఈ వీడియో అర్థమై ఉంటుంది అసలు దీనికి బయట దానికి తేడా ఏంటి అనేది. సో I hope మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. So that's all for today. Thank you.